నేను మీ బొమ్మగాని కిరణ్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుని మాట్లాడుతున్నాను. ఏదైతే ఎన్డీఏ విజయంలో భాగంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ మిత్రపక్షాలు ఉన్నటువంటి BJP మరియు JANASENA నుండి ఎంపిక కాబడ్డ మంత్రులందరికీ శుభాభినందనలు తెలియజేయడానికి ఉమ్మడి జిల్లా శ్రేణులు ఇక్కడ టవర్ క్లాక్ దగ్గర హాజరయ్యి ఉదయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గెలిచిన ఎన్డీఏ అభ్యర్థులందరికీ జిల్లా పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఒక నెలలోనే వచ్చిన కాలంలో ధర్మవరంలో గెలిచి మంత్రి పదవి సాధించిన ఆ సత్యకుమార్ గారికి ప్రత్యేక అభినందనలు. ఆ విజయంలో కష్టపడినటువంటి JANASENA, TDP మరియు BJP కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గతంలో పాలకులు ఏదైతే సంక్షేమం పైన దృష్టి పెట్టకుండా ఒక పథకాల పైన దృష్టి పెట్టి అభివృద్ధి పైన చేసుకుంటూ పోయారో ఆ ఫలితమే ఈ ఎన్నికల ఫలితాలు నిరూపించినాయని మీకు తెలియజేసుకుంటున్నాను. గతంలో మీరు చూశారు, లాటిన్ లాటిన్ అమెరికా దేశమైనటువంటి వెనిజులా సంక్షేమ పథకాల పేరిట ఉచితాలు అందజేసి ఏ స్థితికి వచ్చిందో, దురదృష్టవశాత్తు ఈ పరిణామాలకి, ఈ పరిజ్ఞానానికి మంత్రులు, వైసీపీ పాలకులు దూరంగా ఉండటం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. ఉచితంగా వైద్యము, విద్య, న్యాయము తప్ప ఏవి ఇవ్వకూడదని చెప్పి చెప్పిన మహానాయకుడు ఈ BJP నాయకుడు ఆనాటి వాజ్పేయి మాటలను గుర్తు చేస్తూ ఆగిపోయిన ప్రగతి రథచక్రాలను కదులుస్తారని ఎన్డీఏ నేతలందరినీ కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం మనం గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి ఏ వర్గానికి కూడా ఏ కులానికి ఏ వ్యక్తికి కూడా అనుకూలం లేకోకుండా కేవలం రాక్షస పాలన నుంచి విముక్తి పొందినటువంటి రోజు ఈ రోజు. గౌరవనీయులు ఈ రోజు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ కార్యకర్తగా వచ్చినటువంటి సత్యకుమార్ గారు ఈ రోజు ధర్మవరంలో పోటీ చేసి ధర్మవరంలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే కేతిరెడ్డి గారు అరాచక పాలన నుంచి విముక్తి పొందుతూ అక్కడ ఉన్నటువంటి ధర్మవరం ప్రజలు ఏదైతే సత్యకుమార్ గారు గెలిపించారో నిజంగా ధర్మవరం ధర్మవరం చెందినటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి సత్యకుమార్ గారి సత్యకుమార్ గారికి ఈ రోజు రాష్ట్ర మంత్రిగా అవకాశం కావడానికి ప్రధానమైనటువంటి కారణం భారతీయ జనతా పార్టీ నాయకత్వం. భారతీయ జనతా పార్టీ దేశంలో చూసాం, ఒక ఒక సాధారణ కార్య కార్యకర్త కేంద్ర మంత్రిగా ఇవ్వడం, అలాగే సత్యకుమార్ గారికి రాష్ట్రంలో మంత్రిగా అవకాశం ఇవ్వడం నిజంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లో ఒక మంచి పాలన చూస్తారని సాధారణంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో అదేవిధంగా తెలంగాణలో చూస్తే ఎనిమిది ఎంపీ సంఖ్యలు అయితేనేమి, అదేవిధంగా అక్కడ ఎనిమిది ఎమ్మెల్యేలు అయితేనేమి, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కూడా ఎనిమిది ఎమ్మెల్యేలు, అదేవిధంగా అందులో భాగంగా ధర్మారం సంబంధించి సత్యకుమార్ గారు ఈ రోజు గెలవడం, ఒక సాధారణ కార్యకర్త నుంచి ఈ రోజు భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుందని చెప్పడానికి అక్కడ ఒక నరసింహవర్మ అయితేనేమి నరసాపురం సంబంధించి ఈ రోజు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మారం సంబంధించి ఈ రోజు ఎన్డీఏ పక్షాల పక్షాన ఈ రోజు ప్రజల పక్షాన ఈ రోజు రామరాజ్యం తీసుకొస్తున్నటువంటి, ఎందుకంటే స్వాతంత్రానికి చిహ్నం ఈ రోజు స్వాతంత్రానికి చిహ్నం ఏదంటే అనంతపురం జిల్లాలో టవర్ క్లాక్ సర్కిల్ చెప్తాము. అంటే బానిస బతుకులు సంఖ్యలు తెలిపి ఆ రోజు బ్రిటిష్ పాలకులు సంఖ్యలు తెలిపినటువంటి ఈ రోజు అదే విధంగా ఈ రోజు టవర్ క్లాక్ సర్కిల్లో మేము ఈ రోజు ఉత్సవాలని చెప్పడం, ప్రజలకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము సేవకులుగా ఉంటామని చెప్పడంలో ఈ రోజు అందులో ఎటువంటి ఉపేక్ష లేదు. ప్రజల కోసం ఎన్ని కష్టాలైనా పడతామని చెప్పే దాంట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు. ఈ రోజు కేవలం ఎన్డీఏ అంటే కేవలం ఒక భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనే కాదు. ఈ రోజు మా పక్కన ఎవరున్నారు అంటే జ్ఞాన సంపద కలిగిన బ్రాహ్మణులు ఉన్నారు, ఐశ్వర్యంలో వైశ్యులు ఉన్నారు, మంచికి మాలలు వంచిస్తే ఎదురు తిరిగే మాదిగలు ఉన్నారు, కష్టాన్ని నమ్ముకున్న కమ్మర్లు, కుమ్మర్లు, కంసాలు, రజకులు, నాయ బ్రాహ్మణులు, కలిగిత కార్మికులు, కల్మషం లేని యాదవులు, ఆపదలు ఆదుకునే వెలమలు, వ్యక్తిత్వంలో రాజులు, అమ్మను మర్పించే కమ్మలు, పౌరుషంలో రెడ్డులు, కమ్మరి, కుమ్మరి, నేత, గీత, హరిజన, గిరిజన, తాడిత, పీడిత, లంబాడ అన్ని వర్గాలను కలుపుకోయే పార్టీ ప్రపంచ చరిత్రలో ఇరవై ఐదు కోట్ల మంది ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ రోజు కేవలం చంద్రబాబు నాయుడు గారి యుక్తి, PAWAN KALYAN గారి శక్తి, నరేంద్ర మోడీ గారి యుక్తి, అన్ని మేధస్సు కలిసిపోల్సినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఒక ఎన్డీఏకే సాధ్యమవుతుంది. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్సే కాదు, New Developing Association of India అని చెప్పి మేము కొత్త కూటమిలో ఈ రోజు చెప్తున్నాము. ఈ రోజు భారతీయ జనతా పార్టీ అనేక సంక్షేమ పథకాల్లో భాగంగా ఈ రోజు ధర్మారమ ఊపిరి పీల్చుకోమని చెప్తున్నాం. గతంలో మీ ఆస్తులన్నీ కూడా వేరొకరి జోబుల్లో ఉండేటివి, కానీ ఈ రోజు మీ ఆస్తులు మీ జోబుల్లోనే ఉంటాయి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశం బార్డర్లో ఈ రోజు సైనికులు ఏ విధంగా ఉంటారో ధర్మారం చుట్టుపక్కల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీకు సేవలు అందించడానికి రెడీగా ఉంటారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి, కన్వీనర్లకైతేనేమి, తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ మరొక్కసారి కూటమి తరపున భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా మాతృమూర్తులకు, అన్ని మోర్చాలకు, వివిధ మీడియా విభాగానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి భారత్.